నాణ్యత లేకుండా పనులు చేస్తే సహించం, నాణ్యత లేకుండా పనులు చేస్తే సహించమని సర్వేపల్లి నియోజకవర్గ శాసనసభ్యుడు సోమిరెడ్డి చంద్రమోహన్ రెడ్డి అన్నారు. శనివారం మనుబోలు మండల పరిధిలోని యాచవరం, కట్టుపల్లి గ్రామాల్లో పలు అభివృద్ధి కార్యక్రమాలకు సోమిరెడ్డి చేతుల మీదుగా శంకుస్థాపన చేశారు. అనంతరం ఆయన మాట్లాడుతూ పలు చెరువుల అభివృద్ధి, బ్రిడ్జీలు కోట్ల రూపాయలతో నిర్మాణాలు చేపడుతున్నట్లు తెలిపారు. ఈ కార్యక్రమంలో పొన్నూరు రామకృష్ణయ్య, మండల కన్వీనర్ గాలి రామకృష్ణారెడ్డి, మధునాయుడు, దండు దండు చంద్రశేఖర్ రెడ్డి, చేరెడ్డి పట్టాభిరామిరెడ్డి, తిక్కవరపు శ్రీధర్ రెడ్డి, చదలవాడ కృష్ణమ్మనాయుడు, నిఖిల్ రెడ్డి, మండల నాయకులు, కార్యకర్తలు పాల్గొన్నారు.
రాజకీయం చేయలేరు, కుక్కర్లు దెంగేసాడు. నైనా నేను కడుపు మంట. ఆ అమ్మాయి.
అందరికి నమస్కారం. ఇక్కడ రెండు వేల పద్దెనిమిది పంతొమ్మిది సంవత్సరంలో తెలుగుదేశం అధికారం ఉన్నప్పుడు, చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు, నేను మంత్రిగా ఉన్నప్పుడు ఇక్కడ జైకా ఫండ్స్ కింద తొమ్మిది కోట్ల ఇరవై మూడు లక్షల రూపాయలు శాంక్షన్ చేయించాం. మనుబోలు చెరువుకి రెండు కోట్ల అరవై రెండు లక్షలు, లక్ష్మీనరసాపురం ఎల్లన్పురం చెరువుకి రెండు కోట్ల పదిహేడు లక్షలు, కొలనకూరు చెరు కొలన కుదురు చెరువుకి మూడు కోట్ల ముప్పై ఎనిమిది లక్షలు, మొత్తం తొమ్మిది కోట్ల ఇరవై మూడు లక్షల రూపాయలు శాంక్షన్ చేయించాం. ఎత్తుబారం ఏంటంటే ఐదేళ్ళు ఈ పనులు పూర్తి చేయించుకోలేకపోయినారు. తర్వాత వాళ్ళు అధికారంకి వచ్చారు. ఇప్పుడు ఇక్కడ ఈ యాచవరం గ్రామం నుంచి పిడూరు, ఇవి లక్ష్మీనరసాపురం ఈ గ్రామాలన్నిటికీ పోయేదానికి కాగితాలపూడి వీటికి ఈరోజు ఇక్కడ బ్రిడ్జి నలభై లక్షల రూపాయలు నలభై లక్షల రూపాయలు ఈ బ్రిడ్జి ఇప్పుడు శంకుస్థాపన చేశాం. అట్లే ఇప్పుడు ఇక్కడి నుంచి మళ్ళీ సంబంధించి సప్లై ఛానల్ పైన కొత్తగా బ్రిడ్జ్ నిర్మాణానికి డెబ్బై లక్షల రూపాయలు ఇప్పుడు మళ్ళీ శంకుస్థాపన చేయటం జరుగుతుంది. కొన్నకూతురు చెరువు, లక్ష్మీనరసాపురం చెరువు, మనుబోలు చెరువు ఈ మూడింటికి ఆయకట్టు సుమారు ఐదు వేల ఎకరాలు ఉంది. ఐదు వేల ఎకరాలు. దీని గురించి కాంగ్రెస్ నాయకులు కానీ గతంలో మొన్నొచ్చిన వైసీపీ నాయకులు కానీ ఎవ్వరు పట్టించుకున్న పాపాన పోలే. పనులు చేయకుండా ఎట్ట డబ్బులు తినేయాలని చూశారు. సురేష్ రెడ్డి ఒక పెద్ద కాంట్రాక్టర్, రైల్వే కాంట్రాక్టర్. ఆయన దగ్గర సబ్ కాంట్రాక్ట్ అని చెప్పేసి మంత్రి చెప్తే సరే చేసుకుంటారు కదా అని చెప్పి ఇచ్చాడు. దాన్ని ఘోరంగా చేశారు కొలనకూరు కుదరు చెరువు. దాన్ని ఇప్పుడు ఆయన కంప్లీట్ ప్రక్షాళన చేసి మళ్ళీ ఫ్రెష్గా మళ్ళీ మొదలు పెట్టి ఆ చెరువుని ఇప్పుడు నిర్మాణం జైకా ఫండ్స్లో పనులు చేస్తూ ఉన్నారు. నేనేమంటానంటే ఎవరైనా సరే నాణ్యత లేకుండా పనులు చేస్తే క్షమించే ప్రసక్తిలే. ఈరోజు వీటన్నిటి మీద విజిలెన్స్ ఎంక్వైరీ వేయించా, విజిలెంట్ విజిలెన్స్ అండ్ ఎన్ఫోర్స్మెంట్. అట్లే ఈ జగనన్న కాలనీల పేరుతో కోట్ల రూపాయలు దోచుకుంటే దాని మీద ముఖ్యమంత్రి గారి చేత, చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రి గారి చేతుల మీదుగా అటు పేదల పక్కా గృహ నిర్మాణ పథకం, ఇటు రైతులకు సంబంధించిన ఇరిగేషన్ పనులలో జరిగిన దోపిడీ కుంభకోణం మీద విజిలెన్స్ అండ్ ఎన్ఫోర్స్మెంట్ ఎంక్వైరీ చేయించా. బాగా పనులు చేసే వాళ్ళని ఎంకరేజ్ చేస్తాం. ఎవరైతే దోపిడీ చేస్తారో, రైతులు నోళ్లు కొడతారో వాళ్ళ విషయంలో రాజీ పడం. అది వాళ్ళు ఏ పార్టీ వాళ్ళైనా. అది ఈరోజు చంద్రబాబు నాయుడు గారు నేను చెప్పగానే రెండిటి మీద ఎంక్వైరీ చేయించాడు. సంతోషం. వాటన్నిటినీ ప్రక్షాళన చేస్తాం. ఇరిగేషన్ శాఖని, గృహ నిర్మాణ శాఖని ప్రక్షాళన చేస్తాం. ఈ యాచవరం నుంచి అవన్నీ పోవాలంటే, కింద గ్రామాలకు పోవాలంటే ఎదురు పోవాల్సిన పరిస్థితి వచ్చింది. అటువంటిది ఈ బ్రిడ్జ్ చేసిన తర్వాత ఇక్కడి నుంచి ఈ ఐ మూడు గ్రామాలకి, పిడూరుకి, లక్ష్మణసపురంకి, కాగితాలపూడికి, గూడూరుకు పోవాలంటే ఐదు కిలోమీటర్లు తగ్గిపోతుంది. ఈ బ్రిడ్జ్ చేసి కనెక్ట్ చేసినందువల్ల ఫైవ్ కిలోమీటర్స్ తగ్గిపోతుంది. ఇక్కడ ఉండే వాళ్ళ పొలాలన్నీ అవతలున్నాయి. ఈ కాలువ దాటాలంటే బురద దాటి ఈతలు కొట్టుకొని అవతలకు పోయే పరిస్థితి. ఈరోజు బ్రిడ్జ్ వాళ్ళకి వస్తూ ఉంది.